హే దిస్ ఇస్ నాని నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజుల కాన్స్టిట్యున్సీ ఈ వీడియో పర్టికులర్గా రికార్డ్ చేయడానికి కారణం ఏంటంటే కొనిదెల పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ తెలుసు జనసేన పార్టీ అధినేత ఈయన్ని నేను అనుకున్నాను జనసేన పార్టీ స్థాపించినప్పుడు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడో ప్రత్యామ్నాయం వస్తూ ఉంది మరో కాన్సీరామ్ గారులాగా పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు చేస్తారేమో అని అనుకున్నాను అయితే పవన్ కళ్యాణ్ గారు లాగా రాజకీయాలు చేయడం మానేసి నాకు తెలిసి ఒక చెంచా రాజకీయం చేస్తూ ఉన్నాడు ఆయన ఒక బానిస రాజకీయం చేస్తూ ఉన్నాడు ఆయన ఏంటి అని అంటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నది ఈ నూట డెబ్బై ఐదు సీట్లు చంద్రబాబు నాయుడుతో పాటు పొత్తులోకి వెళ్ళినటువంటి పవన్ కళ్యాణ్ గారు కేవలం ఇరవై నాలుగు సీట్లు మాత్రమే తీసుకోవడం అనేది నాకు చాలా హాస్యాస్పదంగా అనిపించింది ఎందుకంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు ఏమంటాడంటే ఈయన ప్రతీకారం అంటూ ఉన్నాడు ప్రతీకారం అంట అంటే కాపు సోదరులందరూ కూడా ఇవాళ కాపు కమ్యూనిటీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతీకారం తీర్చుకోవాలని మాట్లాడుతూ ఉన్నాడు అయ్యా పవన్ కళ్యాణ్ గారు నేను ఒక విషయం మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నాను అంటే ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే కాపు సోదరులా లేకుంటే మీరు తీర్చుకోవాలనుకుంటా ఉన్నారా లేకుంటే మిమ్మల్ని మాట్లాడిస్తున్న వాళ్ళు తీర్చుకోవాలనుకుంటూ ఉన్నారు అంటే చంద్రబాబు నాయుడుకి అవసరం ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రతికారం తీర్చుకోవాల్సినటువంటి అవసరం లోకేష్కి అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతికారం తీర్చుకోవాల్సినటువంటి అవసరం అంటే చంద్రబాబు నాయుడు గారు యొక్క ఆలోచన లోకేష్ గారి యొక్క ఆలోచన వీరివిర ఆలోచనలు తీసుకొచ్చి కాపు సామాజిక వర్గం ద్వారా కాపు సోదరుల ద్వారా ప్రత్యామ్నాయంగా ప్రతిపక్ష ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పేసి మీరు ఆలోచిస్తూ ఉన్నారా కాపు సోదరులు ఎవరు కూడా అమాయకులు కాదు పవన్ కళ్యాణ్ గారు మీకు చెప్తా ఉన్నారు ఏ కారణం చేత కాపు సోదరులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ప్రతికారం తీర్చుకోవాలి ఇవాళ అంటే ఆంధ్ర రాష్ట్రంలో కాపుల సంక్షేమం కోసం వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతీకారం తీర్చుకోవాలా ఏ కారణం చేతి తీర్చుకోవాలి ఏమన్నా ముద్రగడ పద్మనాభం గారిని ఏమన్నా ఒక కాపుజి వినాయకుడిగా ఉన్నప్పుడు ఇంట్లోంచి బయటకు లాక్కొచ్చి ఏమన్నా దాడికి జరిపించాడు జగన్మోహన్ రెడ్డి గారు అదే మాదిరిగా వంగవీటి రంగారావు గారి రంగ వంగవీటి రంగ గారు అంటే భారతదేశంలో ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రఖ్యాతి కాంచినటువంటి బడుగు బలహీన వర్గాల నాయకుడు వంగవీటి గారి యొక్క మరణంలో ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాత్ర పోషించిందా జగన్మోహన్ రెడ్డి గారు పాత్ర పోషించాడా అలాంటి పాత్ర పోషించినటువంటి దుర్మార్గుల యొక్క ప్రతీకారం కోసం ఇవాళ కాపు సోదరులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతీకారం తీర్చుకోవడం మాట్లాడుతూ ఉన్నారు మీరు పవన్ కళ్యాణ్ గారు నేను మిమ్మల్ని రెడీతోన్నాను సూటిగా ఈ మాదిరిగా ఈ మాదిరి రాజకీయాలు చేస్తే ఖచ్చితంగా కాపు సోదరులందరూ కూడా చెంచా పార్టీ అని చెప్పి జనసేన పార్టీకి నామకరణం చేసేటువంటి అవకాశం ఆ రోజులు దగ్గరలో పడ్డాయి సార్ ఖచ్చితంగా రాజకీయాలు అంటే విలువలతో చేయాలి రాజకీయాలు అంటే ప్రజల కోసం చేయాలి తప్ప రాజకీయాలు కేవలం మనం అనుకున్న ఒక నాయకుడి కోసం రాజకీయాలు కేవలం మనకు ప్యాకేజీలు ఇచ్చేటువంటి నాయకుల కోసం పనిచేయాలని ప్రజల్ని మోసం చేయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆంధ్రప్రదేశ్ కాపు సోదరులు కూడా ఎవరు కూడా అమాయకులు కాదు ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తారు రెండు వేల ఇరవై నాలుగులో జైబిందీసీ నాని నేతల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజుల కాన్స్టిట్యూన్సీ థ్యాంక్ యూ